టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం గత ఐదేళ్లలో తిరుమల లడ్డు ప్రసాదం తిన్నప్పుడు ప్రసాదం వాసన చూసినప్పుడు ఆ తేడా తెలిసేది వీళ్ళు ఇచ్చిన కల్తీ నెయ్యితో స్వామివారికి మా చేతులతో ఆ కల్తీని నైవేద్యంగా పెట్టామంటే ఇది మా దురదృష్టం ఈ కల్తీ నెయ్యితో లడ్డు మాత్రమే కాదు ఇతర నైవేద్యాలు కూడా చేస్తారు చివరకు స్వామివారి నైవేద్య సేవని కూడా కుంచించారు మా మీద ఒత్తిడి తెచ్చి స్వామివారికి అపచారం చేశారు చెప్పాను కదా ఇదే ప్రసాదాల్లో కల్తీ జరగడం అనేది ఒకటి అది ప్రసాదాలు తిన్నప్పుడు కానీ ప్రసాదాలు చూసినప్పుడు కానీ అది ప్రతి భక్తుడికి అర్థమైపోతుంది ఇందులో ఇందులో ముందు ఉన్న సువాసన లేదు రుచి లేదు పవిత్రత లేదు అనేది అలాగే ప్రసాదాల్లో కూడా ఈ కల్తీని వాడి పొంగలు చక్కెర పొంగలి సీరా మొదలైన వాటిలో కూడా ఇది ఉన్నారు ఇది స్వామివారికి మా చేతులతోనే నైవేద్యం చేయవలసిన దురదృష్టం కూడా మాకు ఏర్పడింది అది కాకుండా నైవేద్యాలు జరగడానికి స్వామివారికి ఏ ఏ వేళల్లో నైవేద్యాలు చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దాని ప్రకారం కూడా ఒక్కొక్కసారి జరగడం లేదు నైవేద్యం చేయవలసిన సమయాన్ని కూడా కుంచించి పది నిమిషాల్లో అయిపోవాలి పదహైదు నిమిషాల్లో అయిపోవాలి అనేది అర్చకుల మీద ఒక ప్రెషర్ పెట్టడం త్వరగా అని చెప్పి వాళ్ళని తరమడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా స్వా స్వామివారికి జరిగే అపచారాలు కిందకే వస్తాయి